నిమిషం కూడా రెస్ట్ లేకుండా ప్రతి ఆల్టర్నేట్ అవరు, ఏది నాకు తెలిసి ఫ్లడ్స్ స్టార్ట్ అయినప్పటి నుంచి పగల రాత్ర అర్ధరాత్ర అని కూడా చూసుకోకుండా ప్రతి ఆల్టర్నేట్ అవరు అక్కడ ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఆయా వయసులో ఆయనకు ఆయన రిస్క్ తీసుకొని ఆ బోట్లు ఎక్కి వెళ్ళి పబ్లిక్తో మాట్లాడి స్వయంగా ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ట్రై చేసి ఎక్కడ ల్యాప్సెస్ ఉన్నా అవన్నీ స్ట్రీమ్ లైన్ చేసుకుంటా ఆయన పరిగెట్టడమే కాకుండా ఆయన చుట్టూ ఉన్న అధికారుల్ని, ఎమ్మెల్యేని, మినిస్టర్ని అందరినీ పరిగెత్తిస్తా ఇంత చేస్తున్నా సరే ఇప్పటికి కూడా కొన్ని వందల ఫ్యామిలీస్కి ఇంకా పవర్ రెజ్యూమ్ అవ్వలేదు. ఇప్పటికి కూడా కొన్ని వందల ఫ్యామిలీస్కి ఇంకా వాటర్ ప్యాకెట్ కూడా చేరుకోలేదు. అంటే ఇంత క్రైసిస్ ఉంది, ఇంత గ్రావిటీ ఉన్న సిట్యువేషన్లో, ఇంత క్రిటికల్ సిట్యువేషన్లో ఇప్పుడు వచ్చి తగుదునమ్మా అంటే రాజకీయం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. పోనీ ఆ పిచ్చోడు అంటే ఏదో వచ్చాడు వాగాడు, ఏంటి ఆ పిచ్చివాగుడు? మ్యాన్ మేడ్ ఎఫెక్ట్ ఫ్లడ్స్ అంట, బుడమేరుకి గేట్లు లేవంట, లేకపోతే చంద్రబాబు నాయుడు ఇంటికి వాటర్ రాకుండా ఉండటానికి బుడమేరు వదిలేశాడంట. సరే ఆ పిచ్చోడిని ఎప్పుడో మేము వదిలేసాం, పిచ్చివాగుడు. సోషల్ మీడియాలో కూడా దారుణంగానా ఫేక్ ఆర్టికల్స్, ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేస్తుంటే ఈరోజు ఎవరైనా పబ్లిక్ కన్సర్న్గా ఫీల్ అయ్యి వాళ్ళకి నిజంగా జెన్యూన్గా ప్రాబ్లం ఉంటే ఏది జెన్యూనో ఏది ఫేకో అని చెప్పి కూర్చొని డైసెక్ట్ చేసుకోవడానికి టైం ఎక్కడి నుంచి వచ్చింది? అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అక్కడ పబ్లిక్కి సర్వీస్ చేయాలా లేకపోతే మీకు సమాధానం చెప్తా కూర్చోవాలా? మీరు రాసే ఫేక్ న్యూస్ వల్ల పబ్లిక్ ఎఫెక్ట్ అవుతున్నారు. ఈరోజు రాజకీయం చేయడం వల్ల ఏమొచ్చింది? అర్జెంటుగా ఏమైనా జగన్మోహన్ రెడ్డికి లీడర్ ఆఫ్ అపోజిషన్ స్టేటస్ వచ్చిందే ఏంటి? ఏమీ రాదు, మీకు ఏమీ రాదు, మాకు ఏమీ రాదు, మాకు పోయేది ఏం లేదు, మీకు వచ్చేది ఏం లేదు. సో ఈ నిమిషం రాజకీయం చేయటం ఏంటి? మీకు నిజంగానే అంత చిత్తశుద్ధి ఉంటే రండి, ప్రతి ఒక్కళ్ళు ఫీల్డ్లోకి రండి. మీకు ఎవరైనా తెలిసి మీ ఫ్యామిలీస్ కూడా అక్కడ ఎంతోమంది మీ రిలేటివ్స్ కూడా ఉండుంటారు. ఓకే, అది వైసీపీ ఫ్యామిలీ టీడీపీ ఫ్యామిలీ అని పక్కన పెట్టి అక్కడ పబ్లిక్ ఉన్నారు, మన రాష్ట్ర పబ్లిక్ ఉన్నారు. సో ఎవరైనా ఉంటే, ఎవరికైనా హెల్ప్ లేకపోతే దయచేసి మీరు కూడా ఈ ఆపరేషన్లో పార్టిసిపేట్ చేసి మీరు కూడా మీ వంతు సహాయం చేసి let us all help them. ఈ నిమిషం అందరం కలిసి చేయాలి. ఎలాగో ఎలక్షన్స్ రేపు ఎల్లుండి లేవు, మీరు మేము రాజకీయం చేసుకుంటా కూర్చోవడానికి. కొంచెమైనా సెన్స్ వాడండి ప్లీజ్.